బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. హౌస్ లోపలికి గొప్ప గొప్ప సెలబ్రిటీసే హాజరవుతూ ఉంటారు. అది మూవీ ప్రమోషన్స్ కోసమైనా, బిగ్ బాస్ టీఆర్పీ కోసమైనా. ఇక సెలబ్రిటీస్ను చూసే అదృష్టాన్ని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా దక్కించుకుంటారు. ఇప్పుడు అందులో ఒకరు పల్లవి ప్రశాంత్ చేరిపోయారు. ప్రశాంత్ కోసం ప్రతి ఒక్క సెలబ్రిటీస్ అయితే ఏదో ఒక ప్రశంసలు ప్రశంసిస్తూనే వస్తున్నారు. ఈ వీక్ నాగార్జున సైతం ప్రశాంత్ ఏంటయ్యా టికెట్ టు ఫినాలి రేస్లో అదరగొట్టేశావు, నువ్వు చీరవా లేదంటే కందిరీగ లాంటి చిరుతవా అంటూ మడత పెట్టే మాటలతో అందరినీ ఆకట్టేసుకున్నాడు నాగార్జున ప్రశాంత్ని పొగడతల వర్షం కురిపించేసి. అలానే హౌస్ లోపలికి అయితే ఒక టాప్ సెలబ్రిటీ అయితే అడుగు పెట్టేశారు. ఇక తను వచ్చి రాగానే నీకోసమే షో చూస్తున్నాను అనేసరికి మిగతా హౌస్ మేట్స్ మొహాలు అయితే మారిపోయావనే చెప్పాలి. ఇక పల్లవి ప్రశాంత్ని ఆ టాప్ సెలబ్రిటీ పొగడతల వర్షం కురిపించి ఆకాశానికి ఎత్తేశారు. ఇక నాకు ట్రోఫీ దొరికినా దొరకకపోయినా చాలు, మీ నోటి నుండి ఈ మాటలు విన్నాను, ఇదే నాకు గొప్ప అదృష్టం అంటూ ప్రశాంత్ సైతం ఎమోషనల్ అయిపోయాడు.